Hi friends, welcome to Gareeb Recipes. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్గా చేసుకునే చికెన్ పకోడా రెసిపీని చూపించబోతున్నాను. కరకరలాడుతూ తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించేలా ఈ స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడాని మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చికెన్ పకోడాని అన్నంలోకి సైడ్ డిష్ లాగా చేసుకోవచ్చు, లేదా స్నాక్ లాగా చేసుకొని డైరెక్ట్గా అయినా తినేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే చాలా ఈజీగా చిటికెలో చేసేసుకోవచ్చు. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ చికెన్ పకోడాని ప్రిపేర్ చేసే ఆ సింపుల్ ప్రాసెస్ని కూడా చూసేద్దాం రండి. చికెన్ పకోడా ప్రిపేర్ చేయడానికి నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. ఈ చికెన్ని ఇలా కొంచెం చిన్న సైజులో పీసెస్లా కట్ చేసుకొని ఈ చికెన్ని నీట్గా ఒక నాలుగైదు సార్లు కడిగి ఇందులో నీళ్ళేమీ లేకుండా ఇలా బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకుందాము. దీనికోసము తగినంత సాల్ట్ని వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువ వేస్తున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అలాగే సగం చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ వరకు టొమాటో కెచప్ని వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. ఇలా శనగపిండి వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేతితోనే ఈ చికెన్ని ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేనైతే కొద్దిగా ఫుడ్ కలర్ని వేస్తున్నానండి, మంచి కలర్ కోసము. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, పూర్తిగా ఆప్షనల్ అండి. అలాగే ఈ చికెన్ చూడండి కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, దానికోసం నేను ఇక్కడ కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తున్నాను. చికెన్ కలిపేటప్పుడు మరీ గట్టిగా ఉన్నా సరే టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ నేను ఇక్కడ ఈ వీడియోలో చూపించే విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి చికెన్ అయితే మ్యారినేట్ చేసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా కలపడానికి నాకైతే పావు కప్పు వరకు నీళ్లు పడ్డాయి. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ చికెన్ పైన మూత పెట్టేసి ఒక గంట వరకు అలాగే పక్కన పెట్టుకుందాము. ఒకవేళ మీ దగ్గర టైం ఎక్కువగా ఉన్నట్లయితే రెండు మూడు గంటల వరకైనా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కరెక్ట్గా ఒక గంట వరకు పెట్టాను. చూడండి, గంట తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇలా చికెన్ని మ్యారినేట్ చేసుకున్న తర్వాత మనము ఇంకొకసారి ఇలా బాగా కలుపుకుందాము. చికెన్ని చక్కగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని రెడీగా పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఎన్ని చికెన్ పీసెస్ అయితే పడతాయో అన్నింటినీ వేసుకోండి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చికెన్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వలన చికెన్ పైన క్రంచీగా, లోపల నుంచి సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, చికెన్ ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ని ఇప్పుడు మనము పక్కకు తీసుకుందాము. ఇలా చికెన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ని మళ్ళీ హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఆయిల్ని బాగా వేడైన తర్వాత మిగతా చికెన్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగానే మిగతా చికెన్ని కూడా ఫ్రై చేసి తీసుకుందాము. చూడండి, ఇలా హై ఫ్లేమ్ మీద వేసుకోవడం వలన కోటింగ్ అనేది చక్కగా వస్తుందండి. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వలన లోపల నుంచి సాఫ్ట్గా కుక్ అవుతుంది చికెన్, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్ని చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే గరిటెలోకి రెండు పచ్చిమిరపకాయ చీలికల్ని ఇలా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకుని వేసి ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ చికెన్ ఆయిల్లోనే వీటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించే విధంగా ఇలా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చిమిరపకాయల్ని మనం ఫ్రై చేసుకున్న చికెన్లోకి యాడ్ చేసుకుందాము. చూడండి, కరకరలాడుతూ చికెన్ ఫ్రై అనేది, చికెన్ పకోడా అనేది ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. అంతేనండి, చాలా సింపుల్గా ఈ టేస్టీ టేస్టీ చికెన్ పకోడాని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా gareeb recipesని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye. Thank you for watching.